Gautami Gayathri news స్వాగతం. వార్తలలోని ముఖ్యాంశాలు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి రెండు వందల పద్దెనిమిదో జయంతి వేడుకలు గుత్తి పట్టణంలో ఘనంగా నిర్వహించారు. వివరాల్లోకి వెళితే, అనంతపురం జిల్లా గుత్తి మండలం శ్రీ సాయి జూనియర్ కళాశాల నందు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి రెండు వందల పద్దెనిమిదో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి గుత్తి మండలంలోని ప్రముఖ నాయకులు, వ్యాపారవేత్తలు, మేధావులు, ప్రజాసంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. ప్రథమ స్వాతంత్ర్య సమరయోధుడికి ఘనమైన నివాళి. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా జన విజ్ఞాన అధ్యక్షుడు జి వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా వంద సంవత్సరాల క్రితమే తన జీవితం అర్పించి దేశానికి స్వేచ్ఛ సిద్ధం చేసే మొదటి ఉద్యమకారుడిగా నిలిచారు అని పేర్కొన్నారు. ఆయన సైరా నరసింహారెడ్డి పాత్రధారణ ద్వారా ఉయ్యాలవాడ వీరత్వాన్ని ప్రదర్శించారు. రాయలసీమ విమోచన సమితి అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి, అనంతపురం కిసాన్ మోర్చా అధ్యక్షుడు తెగదొడ్డి తిమ్మారెడ్డి తదితర ప్రముఖులు మాట్లాడుతూ నరసింహారెడ్డి త్యాగం భారత స్వాతంత్ర్యానికి మార్గదర్శకమని గుర్తుచేశారు. వీరుడి త్యాగాలకు గుర్తుగా విగ్రహాలు ఏర్పాటు చేయాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు నరసింహారెడ్డి జయంతిని ప్రభుత్వ సెలవుదినంగా ప్రకటించాలని, ఆయన జ్ఞాపకార్థంగా పలు పట్టణాల్లో విగ్రహాలు ఏర్పాటు చేయాలని, ఆయన జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాలలో చేర్చాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో Shri Sai degree college principal doctor Shri Venkateswara Reddy, Kasepalle Virupakshi Reddy, Marampalle Gnaneshwar Reddy, కళాశాల సిబ్బంది, విద్యార్థులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నరసింహారెడ్డి ఆశయాలు సాధిద్దాం, సైరా నరసింహారెడ్డి ఆశయాలు సాధిద్దాం, సైరా నరసింహారెడ్డి ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఈరోజు మనం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఇక్కడికి వచ్చినాము. మనం చెప్పుకోవాల్సిన విషయం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి ప్రపంచానికి తెలియని ఎన్నో విశేషాలన్నింటినీ మనం ప్రపంచానికి చేయాల్సి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడుగా ఈయన పేరు వచ్చి, అంటే దేశంలో ఎన్నో స్వాతంత్ర పోరాటాలు జరిగాయి, వాటన్నిటికీ మూలము మన రాయలసీమ నుంచి మొదలైంది. ముఖ్యంగా మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పూర్తి స్థాయిలో బ్రిటిషర్లని ఎదిరించాలనే కోణంతో, వాళ్ళని ఎదిరించాలంటే కనీసం వాళ్ళ పేరెత్తాలన్నా కూడా భయపడే పరిస్థితుల్లో వాటి మీద తిరుగుబాటు చేయాలని చెప్పి అప్పుడే, అంటే మన ప్రాంతం ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలోనే దేశంలో మొట్టమొదటి స్వాతంత్ర పోరాటము మొదలైంది. వాటన్నిటికీ ఆద్యుడిగా ఈయన ఆయన తిరుగుబాటు చేశాడు వాళ్ళ మీద. చివరికి మన అందరికి ఊహించని విషయం ఏమంటే ఆయనని ఉరితీసి ఆయన శిక్షగా ఆయన్ని ఉరితీశారు. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఇంకా చాలా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి మన సార్లందరూ క్షుణ్ణంగా చెప్పారు. వాటితో పాటు ఈయన విగ్రహము గుత్తిపట్టణంలోనే కాదు ప్రతి ఊర్లో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, వారందరికీ ఎంతో గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు దొరికాయి. కానీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని చాలా మంది మర్చిపోయారు. ఆయనను స్మరించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఎందుకంటే మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు అని చెప్పి బ్రిటిషులే వాళ్ళ రికార్డ్స్లో కూడా తెలియజెప్పారు. దాంతోపాటు ఈయన గురించి, ఈయన పోరాటాల గురించి, ఈయన ఉద్యమాల గురించి ఎన్నో పుస్తకాల్లో రచించారు. వాటన్నిటినీ మన దురదృష్టం ఏమంటే రాయలసీమకు చెందినటువంటి ఎంతో మంది స్వాతంత్ర పోరాట యోధుల గురించి కనుమరుగైపోతా ఉన్నాయి. అటువంటి వాటి గురించి కనీసము ఇప్పటికైనా తెలుసుకొని ఈయన చరిత్రని పూర్తి స్థాయిలో పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని చెప్పి మేమందరం చాలా రోజులు అడుగుతున్నాము. వాటితో పాటు ఆయన విగ్రహాలు ఇప్పుడు ప్రతి ఊర్లో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఏర్పాటు చేస్తున్నారంటే విగ్రహాల్ని మనం స్వాతంత్రాన్ని రగిలించి, లేదంటే స్వాతంత్ర పోరాటానికి మొట్టమొదటి స్వాతంత్ర పోరాటయోధుడుగా ఆయన మొదలు పెట్టాడు కాబట్టి ఆయనకు ఆ గౌరవం ఇవ్వాల్సిన అవసరము కుల మతాలకు అతీతంగా ఉంది. ఈ రోజు కూడా అన్ని కులాలు, అన్ని మతాలు ఆయన జయంతిని ఘనంగా జరపాలని చెప్పి తెలియజేస్తున్నాం. దాంతోపాటు ప్రభుత్వమే ముందుకొచ్చి ప్రభుత్వమే ఈ రోజు సెలవు దినంగా ప్రకటించి దాంతోపాటు వాళ్ళే వీటన్నిటిని దగ్గరుండి చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. కాబట్టి దాంతోపాటు మన సందర్భం వచ్చింది కాబట్టి మన గుత్తిపట్టణంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డితో పాటు ప్రపంచాన్ని ఎంతో ఆయన పద్యాలతో నెలకొల్పిన వేమన విగ్రహం కూడా మనం నెలకొల్పాల్సిన అవసరము, ఆయన పద్యాల్ని ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. వాటన్నిటి కూడా మన రాయలసీమలో చాలా మంది కృషి చేస్తా ఉన్నారు. వాటన్నిటితో మన గుత్తి మండలం తరపున లేదంటే గుత్తి పట్టణం తరపున మేము కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహంతో పాటు వేమన విగ్రహాన్ని ఏర్పాటు చేసి వీళ్ళ యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని చెప్పి మేమందరం ఎప్పుడు ముందుంటామని ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వీటికి పాల్గొన్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జయంతిని పురస్కరించుకొని మాట్లాడుతూ ఎనుమల అప్పుడే మనము ఈ సమాజం కోసం కృషి చేసిన వాళ్ళమైతాం. ఆనాడు నేను గుత్తికొండ మీద సైరా నరసింహారెడ్డి పాత్ర వేసినప్పుడు గుత్తికొండ సంరక్షణ సమితి వ్యవస్థ అధ్యక్షుడు విజయభాస్కర్ చౌదరి, మన రాజా రాయలసీమ అధ్యక్షుడైనటువంటి రాజశేఖర రెడ్డి, అలాగే ఆయన గుత్తికొండ సంరక్షణ సమితి ప్రధాన కార్యదర్శిగా ఉండి నన్ను ఏం చెప్పినారంటే, నువ్వు వేయగలవు, నువ్వు వేస్తే ఖచ్చితంగా అది ప్రజల్లోకి పోతుంది, సైరా నరసింహారెడ్డి అంటే ఇలా ఉన్నాడు గుత్తిలో అనేది ఆ భావజాలము పిల్లలకు కూడా పోతుందని చెప్తే నేను వెంటనే ఆ పాత్ర వేయడం కూడా జరిగింది. ఆనాడు జరిగినటువంటి ఆ కార్యక్రమం అంతటితో ఎండ్ అయిపోయింది. తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకొని రావాలనే సదుద్దేశంతో మళ్ళా తిరిగి ఇదే స్కూల్లోనే గతంలో ఒకసారి ఈ నరసింహారెడ్డి గారి కార్యక్రమాన్ని మన జయరంగారెడ్డి సారు, లక్ష్మీకాంత్ రెడ్డి సారు, అలాగే ముత్యాల రెడ్డి సారు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా కలుపుకొని ఒకసారి చేశాం. కానీ ఎందుకో నిర్లిప్తంగా మనము మిగిలిపోయినాము. మన తిమ్మారెడ్డి గారు చెప్పినట్ల సమాజ సేవే పరమావధిగా ఉండాలా, కాబట్టి అందరినీ కలుపుకొని అన్ని వర్గాలు, కులాలకి మతాలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకొని భవిష్యత్తులో మనము ఈ విగ్రహాలను కూడా ఏర్పాటు చేసి గుత్తికి, ఈ గుత్తి చుట్టూ ఉండే అన్ని ప్రాంతాలకు మంచి పేరు తీసుకుని వచ్చి చదువుతున్నటువంటి చిన్నారుల అందరిలో కూడా దేశభక్తి భావజాలాన్ని నింపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను.
One twenty seven.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన మెకానిక్ మిత్రుడు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను హరినాథ్ రెడ్డిని.
హరినాథ్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి రావడం సంతోషదాయకం. రాజశేఖర రెడ్డి గారికి, అలాగే మిత్రుడు ప్రహ్లాద్ రెడ్డి గారికి, మన పులేటి ఎర్రగుడి గ్రామ నివాసి వైఎస్ఆర్సీపీ నాయకులైనటువంటి గోపాల్ రెడ్డి గారికి, అలాగే వన్యదొడ్డి నుండి ఇక్కడికి వచ్చి జిల్లా స్థాయిలో కిసాన్ మోర్చా అధ్యక్షుడుగా ఉంటూ ఈ కార్యక్రమానికి పిలిచిన తక్షణమే వచ్చినటువంటి తిమ్మారెడ్డి గారికి, మన రామలింగారెడ్డి గారు భూభుజల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వారికి ఎన్ని పనులు ఉన్నా ఒక ప్రిన్సిపాల్ హోదాలో ఉన్నటువంటి డాక్టర్ సి వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం సంతోషదాయకం. అలాగే తురకపల్లి నుండి ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సామాజికవేత్త అయినటువంటి మన గోపాల్ రెడ్డి అన్నగారికి, మామగారికి, అన్న అంటున్నాను పొరపాటున, మామగారికి, అలాగే కాసేపల్లి నుండి విచ్చేసి సామాజిక సేవే పరమావధని నిరంతరం పోరాటం చేస్తుంటాడు. ఎప్పుడన్నా కలుసు నన్ను, అన్న ఎప్పుడు చేస్తాం సార్, ఎప్పుడు విగ్రహాలు పెడదాం సార్ అని ఎప్పుడు నన్ను అడుగుతూ ఉంటాడు. దానికి ఇంకా అంకురం మొదలైతుంది మిత్రమా, ఇంకా నువ్వు మేల్కో, నువ్వు రావడానికి కూడా సిద్ధంగా ఉండు, ఇక్కడ నాంది పడుతుంది. కాబట్టి ఇక మీదట మనం అందరము అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకొని ఖచ్చితంగా ఈ గుత్తి మండలంలో వీరి రెండు విగ్రహాలు ఏర్పాటు చేసే విధంగా నీవు కూడా నీ వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలని కోరుతున్నాం. మరి ముఖ్యంగా స్థానిక ఉపాధ్యాయుడైనటువంటి సుంకన్న సార్ గారికి, అలాగే మన మిత్రులు నా జ్ఞానేశ్వర్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, విద్యార్థినులు విద్యార్థులు ఇక్కడికి విచ్చేసి ఇంతవరకు ఈ ఓపికతో కూర్చొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ నరసింహారెడ్డి గారి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి జయంతి పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you one and all. ఊరూరా కూడా ఉయ్యాలవాడ అలాగే వేమన విగ్రహాలను ఏర్పాటు చేయాలా. కాబోయే రాబోయే విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ దేశ చరిత్ర, గతంలో వాళ్ళు చేసినటువంటి త్యాగాలను కూడా మరవరానివి. వారిని గురించి తెలుసుకోవాలంటే ప్రతి గ్రామంలో కూడా వీళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేసి ఆ తర్వాతనే మనము కమిటీల్లో వీళ్ళని పట్టణానికి తీసుకుని వచ్చి విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం చాలా సంతోషదాయకము. మరి ముఖ్యంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గురించి చెప్పుకుంటే ఆయన యొక్క చరిత్రను మనము మరుగున పడేసినాం. ఆ చారిత్రకమైనటువంటి సంపద వాళ్ళు ఆనాడు వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, ఈనాడు వాళ్ళు చేసిన త్యాగంలో నూటికి ఒక ఐదు పర్సెంట్ చేస్తే కూడా భారతదేశంలో మనము అత్యున్నత స్థానంలో ఉండగలం. కానీ ఇప్పుడు అంతా స్వార్థపరులుగా స్వార్థం గురించి ఆలోచన చేస్తున్నారు తప్ప నాకేమి లాభం, నాకేమి వస్తుంది, ఆ విగ్రహం దగ్గరకు పోయి చేస్తే ఏమొస్తుంది అని ఆలోచన చేసే ధోరణి ఉన్న ఈ సందర్భాలలో మచ్చుక కొంతమంది మాత్రమే ఇలాగా బయటికి వచ్చి వీరిని స్మరణ చేసుకోవడం కూడా ఒక గొప్ప అవకాశంగా మనం భావించాలి. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన స్థానిక ఉపాధ్యాయులైనటువంటి సుంకన్న సార్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలకి నమస్కారం. మా కాలేజీలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడానికి మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనేది ఇంతకుముందు ఎవరికీ తెలియదు, మాకు కూడా తెలియదు. ఎప్పుడైతే ఆయన చరిత్ర లేదా ఆయన కథ ఒక సినిమా రూపంలో చూపించిన నుంచి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే ఇతనా ఈయన అంతవరకు పిల్లలకి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే చిరంజీవి అని మతికొస్తారు. ఇప్పుడు మనం మీరు ఇప్పుడు ఇప్పుడు ఈ ఫోటో ఇప్పుడు చూసినా మేము కూడా ఇప్పుడు చూసినాము, ఈయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనే ఆలోచన వచ్చింది ఇప్పుడు. కాబట్టి ఖచ్చితంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవలకి విగ్రహ రూపాల్లో పాఠ్యపుస్తక రూపంలో పెడితే ప్రతి ఒక్కరూ చిరంజీవి కాదు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే ఈతను అని గుర్తిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను మాట్లాడే కోరు కోరినందుకు ఎంతో గర్వపడుతున్నాను, సంతోషపడుతున్నాను.
అలంకరించినటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తోటి మిత్రులందరికీ కూడా ప్రత్యేక నమస్కరించి, ఈరోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి రెండు వందల పద్దెనిమిదవ సంవత్సరం జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆయన పద్దెనిమిది వందల ఆరో సంవత్సరంలో జన్మించి పద్దెనిమిది వందల నలభై ఏడో సంవత్సరంలోనే ఆయన్ని బ్రిటిష్ వాళ్ళు హత్య చేయడం జరిగింది. కేవలం నలభై సంవత్సరాల వయ వయసులోనే అతన్ని హత్య చేసి మన యొక్క స్వతంత్ర ఉద్యమాన్ని నీరు గార్చడానికి బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి కుట్రని మన యొక్క దేశం కూడా చాలా బాధగా పడుతూ, అలాగే ఆయన ఆయన జరిగినటువంటి అన్యాయాన్ని ఆయన తన యొక్క స్వార్థాన్ని వదిలేసి నిస్వార్థంగా సమాజం కోసం, మన దేశ శ్రేయస్సు కోసం బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి ఆయనకి ఒక హత్యకి గురి కావడం అనేది మనం అందరం కూడా బాధ కలిగించుకునే విషయం అని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అలాంటి గొప్ప వ్యక్తుల వల్లనే ఈరోజు మనం అందరం కూడా ఈరోజు ఇంత స్వేచ్ఛవాయుగా మనం జీవించడం జరుగుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తి జయంతిని, వర్ధంతిని కూడా తప్పకుండా ప్రతి ఒక్క పౌరుడు స్మరించుకోవాల్సిన బాధ్యత అనేది ప్రతి ఒక్కరికి, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాజిక వర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తించుకోవాలి. ఎందుకంటే ఈరోజు స్వతంత్రం తీసుకురావడానికి ఎన్నో వందల వేల మంది పోరాట ఉద్యమకారుల వల్లే మనం ఈరోజు తీసుకుంటున్నాం. కాబట్టి అలాంటి వారిని మరుగు మరుగున చేయకోకుండా, అలాంటి గొప్ప వ్యక్తుల్ని మర్చిపోకోకుండా జయంతి కార్యక్రమాలు, వర్ధంతి కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. కానీ ఇప్పుడున్నటువంటి నేటి సమాజంలో ఈ యొక్క కుల సామాజిక వర్గం ద్వారా ఒక వ్యక్తిని ముందుకు వెళ్తుంటే ఇంకొక వ్యక్తిని అనగదొక్కే విధానంలో మనకి మనమే నష్టపోతున్నామని ప్రతి ఒక్క సామాజిక వర్గ పౌరుడు కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే జాతీయవాదం అనేది ప్రతి ఒక్కరికి బాధ్యత గల విషయం అని మనం గుర్తించుకోవాలి. ఇక్కడ చేసేటువంటి యొక్క గొప్ప నాయకులు వాళ్ళందరూ కూడా సామాజిక వర్గం కోసం వాళ్ళు చేసిన త్యాగం కాదు అది. దేశ రా మన యొక్క జాతిని, గౌరవాన్ని, ఉన్నత్వాన్ని, మన యొక్క స్వతంత్రాన్ని, దేశం కోసము దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల, అన్ని సామాజిక వర్గం గురించి ఆలోచించిన విషయం అని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి అనేక చోట్ల ఇలాంటి గొప్ప నాయకుల్ని, వర్ధంతుల్ని, జయంతుల్ని స్మరించుకోవడానికి, వాళ్ళ యొక్క విగ్రహాలు పెట్టడానికి ప్రతి ఒక్కరు కూడా కేవలం ఒక సామాజిక వర్గమే కాకుండా ప్రతి సామాజిక వర్గం వాళ్ళు కూడా దీన్ని ఆచరించాలని, దీనికి అందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, రాబోయే కాలంలో ఉయ్యా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి యొక్క విగ్రహాన్ని కూడా మనం గుర్తులో పెడతాం. తర్వాత ఆయన చేసినటువంటి గొప్ప త్యాగాన్ని కూడా స్మరించుకోవడానికి అనేక ఆయన యొక్క పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు కూడా మనం అందరం కూడా కలిసి చేసుకోవాలని, అన్ని సామాజిక వర్గాలని కలుపుకొని ఆ రోజుల్లో ఆయన ఎట్లయితే జాతీయవాదిగా దేశం కోసం తన కుటుంబాన్ని, తన సామాజిక వర్గాన్ని త్యాగం చేసినట్టుగా ఈ రోజు కూడా మనం అందరం కూడా కలిసిమెట్టుగా మన యొక్క సామాజిక వర్గం వాళ్ళు కూడా అందరినీ కలుపుకుంటూ ఆయన యొక్క స్మరించుకోవడానికి, ఆయన యొక్క పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి మనం అందరం ముందుండాలని, నా వంతుగా నేను కూడా దీనికి ఎంత అయితే అంత శక్తిగా నేను సహకరించి ఈ యొక్క కార్యక్రమాలను భవిష్యత్తులో చేయడానికి నేను సహకరిస్తానని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యక్రమం నిర్వహించే పెద్దలకు, ఇక్కడికి హాజరైనటువంటి తోటి మిత్రులు అందరికీ కూడా.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము కమిటీ తరఫున. అలాగే మన ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ గుత్తిలో అందరికీ సుపరిచితుడైనటువంటి వన్నేదిడ్డికి చెందినటువంటి అలాగే బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షులైనటువంటి మన గౌరవ తిమ్మారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.